సోషల్ మీడియాలో హీరోల అభిమానుల మధ్య జరుగుతున్న రచ్చపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తీవ్రంగా స్పందించారు. ఈ ఫ్యాన్ వార్స్ ఇలాగే కొనసాగితే తెలుగు సినీ పరిశ్రమ మనుగడకే ప్రమాదం వాటిల్లుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఓజీ సినిమా విజయోత్సవ సభలో ఆయన మాట్లాడుతూ అభిమానులందరూ ఈ తరహా విద్వేషాలకు స్వస్తి పలకాలని గట్టిగా పిలుపునిచ్చారు. అయితే అందరూ కలిసి సినిమాను నిలబెట్టాలి, లేదంటే సినిమానే చచ్చిపోతుంది అని పవన్ కళ్యాణ్ తెలిపారు. అయితే తాను ఎన్టీఆర్, ప్రభాస్, రామ్ చరణ్, చిరంజీవి, నాని వంటి నటులందరినీ అభిమానిస్తానని, వారి పనితనాన్ని ఎంతగానో గౌరవిస్తానని స్పష్టం చేశారు. నేను కళను ప్రేమించే వ్యక్తిని, ఒక హీరో అభిమాని అయి ఉండి మరో హీరోను ద్వేషిస్తున్నారంటే అది మన వ్యక్తిత్వంలోని లోపాన్ని సూచిస్తుందంటూ ఆయన హితవు పలికారు. ప్రతి సినిమా వెనుక నటీనటులు, సాంకేతిక నిపుణులు, రాత్రింబవళ్ల కష్టం ఉంటుందని గుర్తు చేసుకున్నారు. అలాంటిది అభిమానులే ఒక సినిమాను మరొకరు దెబ్బతీసేలా నెగిటివ్ ప్రచారం చేయడం బాధాకరమని తెలిపారు పవన్. ఇటీవల గేమ్ చేంజర్, దేవర, హరిహర వీరమల్లు వంటి పెద్ద చిత్రాలు కూడా ఈ ట్రోలింగ్ బారిన పడ్డాయంటూ పరోక్షంగా ప్రస్తావించారు ఆయన. ఈ సందర్భంగా తన అభిమానులతో పాటు మిగతా హీరో అభిమానులందరికీ ఆయన ఒకటే విజ్ఞప్తి చేశారు. ఇలాంటి ఫ్యాన్స్ వార్స్ ఆపండి అంటూ చెప్పుకొచ్చారు. ఒకరినొకరు అభినందించుకోండి అంటూ తెలిపారు. సమాజంలోకి సానుకూలత శక్తిని పంపించండి, లేకపోతే అసహ్యకరమైన వాతావరణం పెరుగుతుందంటూ ఆయన తెలిపారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన సందేశాన్ని పలువురు ప్రశంసిస్తూ అభిమానుల్లో మార్పు రావాలని ఆకాంక్షిస్తున్నారు.
అంటే నాకు మన ఈ మధ్యన కాంతార సినిమాకి ఏదో మనం బ్యాన్ ఇది అంటే, మీరు చెప్పండి, ఈ స్టేజ్ మీద ఉన్న మేము కానీ ఇక్కడ మీరు కానీ, we're all from different states, different mother tongue, different languages మాట్లాడతాం, డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తాం, డిఫరెంట్ కాస్ట్ వస్తాం. But art is the most beautiful thing, it unites us. అది మనం కలుపుద్ది art. It is it doesn't divide us. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, మీ అండ్ ప్రకాష్ రాజ్ గారు keeps on, maybe he differs with me. నాకు యాక్చువల్గా పెద్ద ఏం ఉండదు వాళ్ళ ఎవరి మీద, నా ఒపీనియన్స్ నా అనుకుంటా. But imagine cinema unites us. అంటే నాకు ఇష్టం ఉందా లేదా పక్కన పెడితే, నాతో విభేదించే వ్యక్తితో కూడా నేను చెయ్యాలి అంటే cinema is such a beautiful platform, it has to unite us. ఆయనకి నేనంటే ఇష్టం లేకపోయినా కానీ నా పొలిటికల్ అభిప్రాయాలకి సినిమా పరంగా వచ్చేటప్పటికి అతను సినిమా అతను తగ్గించేస్తాను. అంటే అలాంటిది గొప్పది cinema. It's a healing art ఇది.
అలాంటి సినిమా మాకు మైండ్ సెట్లో ఉన్న మాకు ఇలాంటి అద్భుతమైన సక్సెస్ ఏం చేస్తుంది? It reiterates, it strengthens our thought. Art is to unite, not to divide. Art is to give entertainment. Art is to give you some kind of empowerment. ఎంత ఇది ఎలా ఉంటుందంటే, ఇమాజిన్ అంటే నాకు మన ఈ మధ్యన కాంతార సినిమాకి ఏదో మనం బ్యాన్ ఇది అంటే, మీరు చెప్పండి, ఈ స్టేజ్ మీద ఉన్న మేము కానీ ఇక్కడ మీరు కానీ, we're all from different states, different mother tongue, different languages మాట్లాడతాం, డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తాం, డిఫరెంట్ కాస్ట్ వస్తాం. But art is the most beautiful thing. It unites us. అది మనం కలుపుద్ది art. It is it doesn't divide us. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, మీ అండ్ ప్రకాష్ రాజ్ గారు keeps on, maybe he differs with me. నాకు యాక్చువల్గా పెద్ద ఏం ఉండదు వాళ్ళ ఎవరి మీద, నా ఒపీనియన్స్ నా అనుకుంటా. But imagine cinema unites us. అంటే నాకు ఇష్టం ఉందా లేదా పక్కన పెడితే, నాతో విభేదించే వ్యక్తితో కూడా నేను చెయ్యాలి అంటే, cinema is such a beautiful platform. It has to unite us. ఆయనకి నేనంటే.